Welcome to Baamma Patashala. ఈ రోజుల్లో చాలామంది చిన్నతనంలోనే వైట్ హెయిర్తో బాధపడుతున్నారు కదా. దీనికోసం నేను ఒక చిన్న టిప్ని షేర్ చేయబోతున్నాను. దీనికోసం కేవలం టూ ఇంగ్రీడియంట్సే మనం యూజ్ చేస్తాము. బిఫోర్ ఎలా ఉంది, ఆఫ్టర్ ఎలా ఉందనేది చూద్దాము. ముందు బిఫోర్ ఇలా ఉంది చూడండి. మనం హెయిర్కి ఆ ప్యాక్ అప్లై చేయక ముందు హెయిర్లో చూసారా ఎంత వైట్ హెయిర్ ఉందనేది. ఇప్పుడు ఆ ప్యాక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా గోరింటాకు మెహందీ పౌడర్ తీసుకొని మీకు ఎక్కడ అవైలబుల్గా దొరికితే అక్కడ తీసుకొని ఒక ఐరన్ కానీ లేకపోతే ఇలా వైట్ కలర్ బౌల్ తీసుకొని అందులో ఒక స్పూన్ వన్ స్పూన్ గోరింటాకు పొడి వేసుకొని
మీ హెయిర్ వాల్యూమ్ను బట్టి తీసుకోండి.
గోరువెచ్చటి వాటర్ పోసి బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఈ మెహందీ పౌడర్ మీకు పార్లర్స్లో కూడా దొరుకుతుంది, లేదా బయట ఎక్కడ దొరికినా కానీ మీకు ఏది అవైలబుల్గా ఉంటే అక్కడ తెచ్చుకొని మెహందీ పౌడర్ని వన్ స్పూన్ వేసుకోండి. బాగా కలుపుకోవాలి, ఉండలు అనేది ఉండకూడదు. కొంచెం గోరువెచ్చటి నీటితో ఈ పౌడర్ని బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా బాగా కలిపిన తర్వాత కొంచెం వాటర్ పోసుకొని బాగా మిక్స్ చేసి దీనికి మూత పెట్టుకొని ఓవర్ నైట్ అలా పెట్టేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ దీనికి ఒక రేషియో ఉంటుంది, అది మాత్రం కంపల్సరీ గుర్తుంచుకోండి. వన్ స్పూన్ గోరింటాకు పొడి వేసాము అంటే ఫోర్ స్పూన్స్ నీలియాకు అంటే ఇండిగో పౌడర్ ఫోర్ స్పూన్స్ వేసుకోవాలి. ఈ రేషియో అసలు మర్చిపోకూడదు. వన్ is to four అనమాట. One spoon mehndi powder, four spoons indigo powder వేసుకోవాలి. అలాగైతేనే బాగా యూజ్ అవుతుంది ఈ టిప్పు. చూసారా, బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని ఓవర్ నైట్ అలానే వదిలేసేయాలి. నెక్స్ట్ డే మార్నింగ్ నీలి ఆకు అంటే ఇండిగో పౌడర్ని తీసుకొని వన్ స్పూన్ మెహందీ పౌడర్కి ఫోర్ స్పూన్స్ నీలి ఇండిగో పౌడర్ అని చెప్పాను కదా, అలానే ఫోర్ స్పూన్స్ తీసుకుంటున్నాను. తీసుకొని ఇది కూడా గోరువెచ్చటి వాటర్తోనే బాగా మిక్స్ చేసుకోవాలి. ఉండలు అనేది అసలు ఉండకూడదు. చూసారా, ఫోర్ స్పూన్స్ వేసాను. ఇప్పుడు గోరువెచ్చటి నీరు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మీ దగ్గర ఐరన్ బౌల్ ఉంటే దాంట్నైనా యూస్ చేసుకోవచ్చు, లేదా ఇలా వైట్ కలర్ బౌల్స్ ఉంటే ఇవి యూస్ చేసుకోవచ్చు. ఈ ఇండిగో పౌడర్ కలిపిన తర్వాత fifteen minutes or twenty minutes లోపల మాత్రమే మనం హెయిర్కి పెట్టేసుకోవాలి. ఇది పెట్టుకోవాలి అంటే, ఈ ప్యాక్ పెట్టుకోవాలి అంటే ముందుగా హెడ్ బాత్ చేసి హెయిర్ బాగా ఆరిన తర్వాత మాత్రమే, డ్రై అయిన తర్వాత మాత్రమే ఈ ప్యాక్ని అప్లై చేయాలి. ఇదిగోండి చూడండి, వేడి నీళ్ళు ఇంకొంచెం పోసి, గోరువెచ్చటి వాటర్ పోసి బాగా ఉండలు లేకుండా కలిపి పెట్టుకోవాలి. ఈ ప్యాక్ని యూస్ చేసిన తర్వాత నార్మల్ వాటర్తో హెడ్ బాత్ చేసుకోవాలి. ఒక టూ త్రీ డేస్ వరకు షాంపూతో హెడ్ బాత్ చేయకూడదు. అలా చేస్తేనే దీని రిజల్ట్ బాగా కనిపిస్తుంది. వెంటనే హెడ్ బాత్ చేసాము అంటే మాత్రం దీని రిజల్ట్ అసలు తెలియదు. సో హెడ్కి పెట్టుకున్న తర్వాత వన్ టూ అవర్స్ తర్వాత మాత్రమే నార్మల్ వాటర్తో వాష్ చేసుకోవాలి. చూసారా, ఇలా రెడీ అయిపోతుంది. ఇప్పుడు హ్యాండ్కి గ్లౌజెస్, మీ దగ్గర గ్లౌజెస్ అవైలబుల్గా ఉంటే గ్లౌజెస్ వేసుకోండి. లేదు అంటే మనం యూజ్ చేసిన టూత్ బ్రష్లు ఉంటాయి కదా, అది అయినా తీసుకొని హెయిర్కి బాగా అప్లై చేసేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా బాగా వైట్ హెయిర్ ఉన్న చోట ముందుగా పెట్టుకొని తర్వాత హెడ్ మొత్తం స్కాల్ఫ్ లోపలికల్లా వెళ్ళేటట్టు బాగా రబ్ చేసుకుంటూ అప్లై చేసుకోవాలి. హెడ్కి వైట్ హెయిర్ ఎక్కడున్నా అక్కడ ఫస్ట్ అప్లై చేసేసుకొని బాగా రబ్ చేస్తూ అప్లై చేసుకోవాలి. ఇలా ఫస్ట్ టైమే మేము పెట్టగానే రిజల్ట్ రాలేదు అని చాలామంది అనుకుంటారు. అలా ఫస్ట్ టైం అప్లై చేయగానే రాదు, ఎందుకంటే వైట్ హెయిర్ కదా. వైట్ హెయిర్ కాస్త టూ త్రీ టైమ్స్ పెట్టిన తర్వాత బ్రౌన్ కలర్లోకి మారుతుంది. అలా యూస్ చేస్తూ ఉంటే బ్లాక్ కలర్లోకి వస్తుంది. వెంటనే మాత్రం ఇది రిజల్ట్ చూపించదు. So two three times use చేసిన తర్వాత కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇప్పుడు అప్లై చేస్తున్నాను కదా, హెడ్కి బాగా అప్లై చేసిన తర్వాత వైట్ హెయిర్కి స్కాల్ప్కి బాగా రబ్ చేస్తూ అప్లై చేసిన తర్వాత ఇలా ఉంటుంది. మొత్తం అప్లై చేసిన తర్వాత దీన్ని వన్ టూ అవర్స్ అలానే ఉంచేసుకోవాలి. ఉంచుకున్న తర్వాత నార్మల్ వాటర్తో వాష్ చేసుకోవాలి. షాంపూ పెట్టకూడదు టూ త్రీ డేస్ వరకు. ఇప్పుడు బిఫోర్ అండ్ ఆఫ్టర్ ఎలా ఉందనేది చూపిస్తాను. ఇందాక బిఫోర్ ఎలా ఉందనేది చూసాం కదా, బాగా మందంగా ఇట్లా అప్లై చేసేసుకొని ఉంచుకోవాలి. తర్వాత వన్ టూ అవర్స్ తర్వాత వాష్ చేసుకోవాలి. ఇదిగోండి చూడండి, బిఫోర్ ఇలా ఉంది కదా, ఇప్పుడు ఆఫ్టర్ చూడండి కొంచెం కలర్ చేంజ్ అయింది. ఇలా అప్లై చేస్తూ చేస్తూ ఉంటే టూ త్రీ టైమ్స్ తర్వాత ఆ వైట్ హెయిర్ కాస్త కొంచెం కలర్ చేంజ్ అవుతూ అలా ఎక్కువ టైమ్స్, వీక్లీ టూ టైమ్స్ అలా యూస్ చేస్తూ ఉంటే మీకు హెయిర్ కాస్త బ్లాక్ కలర్లోకి వచ్చే అవకాశం ఉంటుంది. మీరు కూడా యూస్ చేసుకొని ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.